Siddipet జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో గ్రామీణ ఉపాధి హామీ పథకంపై పంచాయతీ కార్యదర్శులకు, ఉపాధి హామీ టెక్నికల్ అసిస్టెంట్లకు, కంప్యూటర్ ఆపరేటర్లు, ఫీల్డ్ అసిస్టెంట్లకు వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఇన్ఛార్జ్ ఎంపీడీఓ మహబూబ్ అలీ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిషనర్ ఆఫ్ డైరెక్టర్ ద్వారా ఈ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించినట్లు గ్రామీణ ఉపాధి హామీ పథకం ఈసీ శ్రీనివాస్ తెలిపారు. ఈ మేరకు గ్రామీణ స్థాయిలో నిర్వహించే ఉపాధి హామీ పనులను పంచాయతీ కార్యదర్శుల పర్యవేక్షణలో జరగాలని ఆదేశించడం జరిగిందని అన్నారు. ముఖ్యంగా ఉపాధి హామీ పనుల నిర్వహణలో మస్టర్స్, కొట్టివేతలు లేకుండా పనుల పర్యవేక్షణ గ్రామ స్థాయిలో పర్యవేక్షించిన అనంతరం మండల స్థాయికి పంపాలని సూచించడం జరిగిందన్నారు. డిస్ట్రిక్ట్ మానిటరింగ్ కమిటీ ఆధ్వర్యంలో విలేజ్ మానిటరింగ్ కమిటీ పనిచేస్తుందని, సామాజిక తనిఖీ గ్రామీణ స్థాయిలోనే పరిష్కరించేలా గ్రామీణ ఉపాధి హామీ పథకం మరింత పటిష్టంగా ఉండేలా చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో ఎంపీఓ ప్రభాకర్ రావు, పంచాయతీ కార్యదర్శులు, ఉపాధి హామీ టెక్నికల్ అసిస్టెంట్లు, కంప్యూటర్ ఆపరేటర్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు పాల్గొన్నారు.
కమిషనర్ డైరెక్టర్ మేడం సూచనల మేరకు ప్రతి ఒక్క సెక్రటరీకి, ఈజీఎస్ సిబ్బందికి, జిల్లా డిఆర్డిఓలకు మరియు జెడ్పీసీఓలకు, డిపిఓలకు డైరెక్టర్ మేడం ద్వారా వీడియో కాన్ఫరెన్స్ జరగడం. దీనిలో చర్చన అంశాలు ముఖ్యంగా ఏంటంటే గ్రామ పరిధిలో జరిగే ఉపాధి హామీ పనులు పర్యవేక్షణ అనేది పంచాయతీ సెక్రటరీల పూర్తి బాధ్యత తీసుకోవడం పాటు మస్టర్లు కొట్టివేతలు లేకుండా, ఒకవేళ కొట్టివేతలు చేసి ఉంటే దానికి సరైన నోటు, దానికి సంబంధించిన వెరిఫికేషన్ ఏదైతుందో వెరిఫికేషన్ చేసే అథారిటీ అవన్నీ కూడా గ్రామ పంచాయతీ పరిధిలో వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే మండల పరిధిలోకి సంబంధించిన పేమెంట్లకు పంపాల్సిందిగా తెలపడం జరిగింది. అంతేకాకుండా సామాజిక తనిఖీలు ఏదైతే మనకు పెండింగ్ పేరాస్ ఏవైతుందో అవి ఇక నుండి కూడా వచ్చే నెలలో ఏదైతే మళ్ళీ వచ్చే సామాజిక తనిఖీ ఉందో అది విలేజ్ లెవెల్లో పరిష్కరించేటట్టు విలేజ్ మానిటరింగ్ కమిటీస్ అనేది కూడా మానిటరింగ్ చేసి జిల్లా నుంచి ఒక డిస్టిక్ మానిటరింగ్ కమిటీ ఉంటుంది, దాని ఆధ్వర్యంలో విలేజ్ మానిటరింగ్ పనిచేస్తుంది. దీనికి సంబంధించిన ఆడిట్ అన్ని కూడా ఎంపీడీ గారి పరిధిలో క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత దాని యొక్క ఆదేశాలు మళ్ళీ జిల్లా ఆదేశాలు పంపించిన తర్వాత ఏ అయినా ఫైనల్ కంక్లూజన్ అనేది మండల పరిధిలో కాకుండా మన గ్రామాల పరిధిలోనే క్లోజ్ అవుతుంది. ఉపాధి హామీ అనేది మరింత పటిష్టంగా ఉండాలని మేడం గారు తెలపడం జరిగింది.